భగవద్గీత మొట్టమొదట సంస్కృత ఇతిహాసమైన Mahabharata ములో ఒక ఉపాఖ్యానముగా దర్శనమిస్తుంది. ప్రస్తుత కలియుగము వరకు దారితీసిన సంఘటనలన్నింటినీ Mahabharata చెబుతుంది. ఈ యుగము ఆరంభములో అంటే దాదాపు 5000 సంవత్సరాల క్రిందట శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతను తన మిత్రుడైన భక్తునికి Arjuna కి చెప్పాడు. పూర్వము భూమిని పరిపాలించిన భరత మహారాజు నుండి వచ్చినట్టి కురువంశములోనే సోదరులైన ధృతరాష్ట్రుడు, పాండురాజు జన్మించారు. భరత మహారాజు నుండి Mahabharata అనే పేరు వచ్చింది. జ్యేష్ఠ సోదరుడైన ధృతరాష్ట్రుడు పురిటిగుడ్డి అయిన కారణంగా అతనికి చెందవలసి ఉన్నట్టి సింహాసనము సోదరుడైన పాండురాజుకు ఇవ్వబడింది. వనవాసము నుండి తిరిగి వచ్చిన తరువాత పాండవులు ధర్మయుతంగా తమ రాజ్యాన్ని దుర్యోధనుని అడిగారు. కానీ అతడు మొండిగా దానికి నిరాకరించాడు. రాజులుగా పరిపాలనలో సేవ చేయడానికి కంకణబద్ధులైన పంచపాండవులు తమ కోరికను 5 ఊళ్ళ కుదించుకున్నారు. కానీ దుర్యోధనుడు వారికి సూది మనమోపినంత స్థలము కూడా ఇవ్వనని మొండిగా సమాధానమిచ్చాడు. మహోన్నత ధర్మస్వరూపులైన పాండవులు శ్రీకృష్ణుని దేవాదేవునిగా గుర్తించారు. కాగా ధృతరాష్ట్రుని దుష్టపుత్రులు అది చేయలేదు. అయినా నాస్తికుల కోరిక ప్రకారమే శ్రీకృష్ణుడు యుద్ధంలో ప్రవేశించటానికి ఒప్పుకున్నాడు. భగవంతుడుగా అతడు స్వయంగా యుద్ధం చేయబోడు. కానీ కోరుకున్న వారు శ్రీకృష్ణుని సైన్యాన్ని ఉపయోగించుకొనవచ్చును. ఇంకొక పక్షం వారు స్వయంగా శ్రీకృష్ణుని సలహాదారునిగా, సహాయకునిగా పొందవచ్చును. అప్పుడు రాజనీతి చతురుడైన దుర్యోధనుడు Krishna ని సేనాబలమును చేజిక్కించుకున్నాడు. కాగా పాండవులు అంతే ఉత్సాహంతో స్వయంగా శ్రీకృష్ణుని పొందారు. ఈ ప్రకారంగా శ్రీకృష్ణుడు సుప్రసిద్ధ విలుకాని రథాన్ని నడపడానికి సన్నద్ధుడై Arjuna రథసారథిగా అయ్యాడు. యుద్ధ సన్నద్ధులైన ఇరుపక్షాల వారు వ్యూహ్యంగా నిలబడినప్పుడు ధృతరాష్ట్రుడు ఆతృతతో తన కార్యదర్శి అయిన సంజయ్ని వారు ఏమి చేశారు అని అడగడముతో ఇది మనలను భగవద్గీత ఆరంభము దగ్గరకు తీసుకుని వస్తుంది.